కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నా గతంలో ఆలోచన చేసి గుర్తు చేసుకోమని అడుగుతా ఉన్నా మిమ్మల్ని అందరినీ కూడా గతంలో ఎన్నికలకు ఆరు నెలల ముందు వరకు కూడా ఎంతమందికి పెన్షన్లు ఇచ్చేవాళ్ళు అనంటే కేవలం ముప్పై లక్షల మందికి ఎన్నికలకు ఆరు నెలల ముందు వరకు కూడా ఎంతమందికి పెన్షన్ ఇచ్చేవాళ్ళంటే కేవలం ముప్పై తొమ్మిది లక్షలు ఎన్నికలకు రెండు నెలల ముందు వరకు కూడా ఎంత పెన్షన్ ఇచ్చేవారు అనంటే కేవలం వెయ్యి రూపాయలు నెల నెల పెన్షన్ల కోసం ఆ అబాగ్యుల పైన ఖర్చు చేస్తా ఉన్నది ఎంత అనంటే నెలకు నాలుగు వందల కోట్ల రూపాయలు కూడా ఖర్చు చేయని పరిస్థితి ఈరోజు మీ బిడ్డ పరిపాలనలో జరిగిన మార్పు గమనించమని అడుగుతా ఉన్నా ఈరోజు మీ బిడ్డ పరిపాలనలో ముప్పై తొమ్మిది లక్షల మంది పెన్షన్లు ఇస్తా ఉన్న గత పరిస్థితికి పోయి ఈరోజు అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల మందికి ఈరోజు పెన్షన్ ఇస్తా ఉన్నాం గతంలో వెయ్యి రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్న పరిస్థితి పోయి మీ బిడ్డ ముఖ్యమంత్రి అయిపోయిన వెంటనే తొలి సంతకం మొట్టమొదటి రోజు నుంచే పెన్షన్ రెండు వేల రెండు వందల యాభై రూపాయలకు పెంచి ఆ తర్వాత ఇచ్చిన మాట ప్రకారం ఆ పెన్షన్ పెంచుకుంటూ పోయి ఈరోజు మూడు వేల దాకా తీసుకొని పోయిన పరిస్థితులు ఈ రోజు కనిపిస్తా ఉన్నాయి ఈరోజు నా అవ్వ తాతల ముఖంలో చిరునవ్వును చూడాలని అభాగ్యులైన నా అక్క చెల్లెమ్మల ముఖంలో చిరునవ్వులు చూడాలని దివ్యాంగులైన నా అన్నతమ్ముల ముఖంలో చిరునవ్వును చూడాలని ఇవాళ మీ బిడ్డ ప్రభుత్వం కేవలం పెన్షన్ కోసం ఖర్చు చేస్తా ఉన్నది అక్షరాల నెలకు రెండు వేల కోట్ల రూపాయలను కూడా ఇవాళ చెప్పడానికి గర్వపడతా ఉన్నా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఎక్కడ వెయ్యి రూపాయలు ఎక్కడ మూడు వేల రూపాయలు ఎక్కడ ముప్పై తొమ్మిది లక్షల పెన్షన్లు ఎక్కడ అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల పెన్షన్లు ఎక్కడ నెలకు నాలుగు వందల కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు చేస్తా ఉన్న పరిస్థితులు ఎక్కడ నెలకు దాదాపుగా రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తా ఉన్న పరిస్థితి తేడా గమనించమని ఒక్కసారి ఒకసారి అడుగుతా ఉన్నా